సొల్లు కొబ్బరిలా సొల్లు కొబ్బరిలు చెప్పడంలో నేను మాస్టర్ రా ఒక్క తీసేస్తా తీసే అయితే మరి కోడదోకలు కథం బాయ్ బాయ్ మీ కలిగి ఇచ్చింది మా సెల్ఫీ నాకున్నది ఒక్కటి టాలెంట్ నా మీద నాకు నమ్మకం రే మా లైఫ్ అలాగా బోర్ కొడుతుందిరా సరదా ఏమో సొల్లు కొబ్బరి చెప్పుకుందాం ఏంటి సొల్లు కొబ్బరిలా సొల్లు కొబ్బరిలు చెప్పడంలో నేను మాస్టర్ రా ఒక్క తీసేస్తాం చెప్పే మాట ఏంటో తెలుసా చూసుకుందాం కేసు మరి కోడదాకలు ఖతం బాయ్ బాయ్ టాటా గుడ్ బాయ్ అరే బాబా ఒక రోజు నేను థియేటర్కి వెళ్ళాను రా ఆ థియేటర్లో హీరోయిన్ ఉందిరా మామా సూపర్ ఉంది మామ ఇదే ఊపి అని చెప్పి ఒక సెల్ఫీ అడిగాను మామ ఇచ్చింది మీకెలాగ ఇచ్చింది మా సెల్ఫీ నాకున్నది ఒక్కటి టాలెంట్ నా మీద నాకు నమ్మకం ఏం లేదురా థియేటర్లోకి వెళ్ళానా సెల్ఫీ ఇచ్చిందా ఎలాగ ఇచ్చిందని అనుకున్నారు బ్యాక్ సైడ్ గోడకి పోస్టర్ ఉంది ఇలా తీసుకురాను అయిపోయి ఆ జీవ విలే చెప్తావురా నువ్వు సొల్లు నువ్వు నైపోయి సొల్లు చొల్లు మాట్లాడురా మనం చెప్పాల్సిన చొల్లు కోపర్లే కదా సొల్లు మా ఉండదు మరి తీసేస్తాం మాదంట చూస్తాం అయితే చూద్దాం తీసేద్దాం మేవ్ చూస్తాం అసలు ఎవరో తెలుసా ఐపీఎల్ లో సిక్స్ కొట్టాను నేను అబ్బా ఏ మ్యాచ్ రాదు అదే మన ఇంటి దగ్గరికి గల్లీ క్రికెట్ లో ఒకరోజు సిక్స్ కొట్టాను ఐపీఎల్ లో సిక్స్ కొట్టిన ఫీలింగ్ వచ్చింది పుల్కోబుల్ చెప్పండి ఇదే నీ సిక్స్ బానే చెప్పావు కానీ నువ్వు రాలేదురా నువ్వు రాలేదా ఎక్కడొచ్చింది చూడాలి రాలేదా సర్లే చెప్పండి నేనే చూస్తాను అలా చెప్పండి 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 మాయా అవునా వేసా ఎవరి గురించి పక్కన వెళ్తూ వెళ్తే ఒకటి మర్చిపోయిన మాయా మర్చిపోయావరా చంబు మాయా చంబు చొంబా వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బాయి మేము మారం ఇలాగే ఉంటా అంటే ఎవరికి నష్టం అడే చెప్తాడు కానీ వినండి నేను సిటీకి వెళ్ళి వచ్చిన తర్వాత విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది తెలుసు నాకు నువ్వు అనుకుంటే అవుద్ దిశామే నేను ఇంటికి వెళ్ళగల నాలుగు షైనింగ్ ఫ్యాన్ లో తిరిగి వేస్తూనే ఉంటాయి అదే ఫ్యాన్ ఫాలోయింగ్ సరిపోయారు ఇద్దరు సాగుతుంది మీకు అలాగా మీ ఫ్యాన్ స్టోరీ కంటే నా అన్న స్టోరీ బాగుంది కదా వాళ్ళు ఇద్దరు కంటే এই মুহূর্তে রিপোর্ট করছ তো আদে ইন আইতে করতে না রইল না দেখি বলতো ও কত সল্ল করে মে কত সল্ল করে আর প্যাদার সামনে যত বন্ধু আমরা মিটার মারি বরাবর लास्टক সল্ল দি लास्ट लास्ट উলুলে উলুলে রওলেন্দ্র বাবু রিপোর্ট কর ইঞ্জিনিয়ার করো না লাইক দিপে দি পে দি দা দা সাবস্ক্রাইবার সামনে লাইক দিপে আই ক্যান শেয়ার সাবস্ক্রাইব বাই మేము మీ వైజాల్లో వర్క్ చేస్తాం కదా మేము అందరూ నచ్చితే ఒక లైక్ చేయండి చేయండి చేస్తారు కదా చేసేస్తారు ఎలా కూడా వేస్తాం కదా మర్చిపోరు మర్చిపోకండి మేము వైజాగ్ బాయ్ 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 ఫ్రెండ్స్